ే కానని సేవిం పంతును నేనని అధికారం అర్థం ఇది అని తల్లి సేనా ఎన్ని అవమానాలు భరిస్తూ ఈరోజు రోజు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి మళ్ళీ మన రాష్ట్రాన్ని బాగు చేస్తూ ఉంటే అలాంటి గొప్ప నాయకుడి నణ గణవంగల గాయ కుడా నమపు చరిత్రల నాయ కుడా పలు తరమును బము పరిపాలించర స్వామి కుడా నవ యుగమే ధోసైని కుడా సమయము తెలియని సేవ కుడా మన మెడికల్ టెస్టులు చేసి అట్లాగే ఉచితంగా ఎంటీ పరీక్షలు ఆపరేషన్లు సన్నద్ధాలు కూడా ఇస్తూ ఎంతో ఘనంగా రోజు ఇద్దరు ఇక్కడికి వచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ అట్లాగే మరొకసారి మన ముఖ్యమంత్రి గారికి నారా చంద్రబాబు నాయుడు గారికి విష యువర్ వెరీ హ్యాపీ